YCP హయాంలో అసైన్డ్ 22A జాబితాలోని నిషిద్ధ భూముల అక్రమ రిజిస్ట్రేషన్లపై విచారణ కొనసాగుతోందని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. ఒక్కో కేసు క్షుణ్ణంగా పరిశీలించి అక్రమార్కులపై తగిన చర్యలు తీసుకుంటామని శాసనసభలో రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ లేవనెత్తిన ప్రశ్నకు సమాధానంగా చెప్పారు.
రీసర్వేలో అక్రమాలు ఎక్కువ చేశారు అధ్యక్ష. ఈ కొలతలన్నీ కూడా మార్చేయడం వల్ల భూములు ఎవరికి కూడా కరెక్ట్ గా లేవు అధ్యక్ష. దాన్ని ఆ రీసర్వే రద్దు చేసి పూర్తి స్థాయిలో మనం మళ్ళీ రైతులకు అప్పగించే యోచన ఏదైనా ప్రభుత్వం చేయాలని కోరుతున్నాను అధ్యక్ష.
నిషిద్ధ 22.A ఏదైతే ఉందో అధ్యక్ష, దాంట్లో 9 లక్షల పైచీలకు రాష్ట్ర వ్యాప్తంగా తొలగించే ఒక ప్రతిపాదన పెట్టుకున్నారు అధ్యక్ష. ఏదో వైసీపీ రాబందున్న అధ్యక్ష, ముందుగానే అక్కడికి వెళ్ళటం, ఈ అసైన్ అయినటువంటి వ్యక్తుల్ని బెదిరించడం, ఈ లాక్కోవడం అనేది ఇన్సైడ్ ట్రేడింగ్ కి పూర్తిగా పార్లమెంట్ నిర్ధారించడం కూడా జరిగింది అధ్యక్ష. ఏదైతే రిజిస్ట్రేషన్ జరిగిన 25,000 రిజిస్ట్రేషన్ జరిగినాయి, దాంట్లో 8,000 వరకు అన్లాఫుల్ గా జరిగిందని కూడా మా దృష్టికి వచ్చింది అధ్యక్ష. ఏది అసైన్ భూములు ఉన్నాయో డాటెడ్ ఇనాం భూములు అన్ని కలిపి 13 లక్షల పై చిలుకున్నాయి. దాంట్లో దాదాపుగా 40% అన్లాఫుల్ జరిగిందని కూడా తెలుస్తా ఉన్నాయి అధ్యక్ష. కేసు బై కేసు వెరిఫై చేసి వెబ్లాండ్ లో పెట్టే విధంగా రిజిస్ట్రేషన్లకి లోన్లకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి కూడా ఆదేశించడం జరిగింది అధ్యక్ష.